దుఃఖం వస్తుంది. వాళ్ళు ఎందుకు ఓడిపోయారు తెలుసా? మనం ఎందుకు గెలిచాం తెలుసా? ఆ విషయం తెలుసుకుంటే ఇప్పుడు రామాయణం చేత పట్టుకున్న వాళ్ళు ఎందుకు గెలుస్తున్నారో కూడా అర్థమవుతుంది. త్వరలో మనం అంతరించిపోబోతున్నాం, గుర్తుపెట్టుకోండి. ఎలా మానవ జాతి భూమండలం మీద ఉన్నప్పుడు, ఐదుగురు సహోదర జాతులుగా ఉన్నప్పుడు అందరికీ కంటికి చూస్తున్నది, చెవులకు వినిపిస్తున్నది, స్పర్శకు తగులుతున్నది అదే నిజము, అదే వాస్తవం అనే ఒక ప్రపంచంలో జీవించారు. Okay, all are rational beings, గుర్తుపెట్టుకోండి. There was no God then. Okay, అయితే we the Homo sapiens created a lion plus human being God called Puzo. మనం ఏం చేశాము? ఒక లయన్కి ఒక హ్యూమన్ బీయింగ్ని యాడ్ చేసి ఒక చోట పెట్టాము. అవతల వాళ్ళు రేషనలిస్టులు. అమ్మో అంటే వాళ్ళు చూసిన ప్రతిదీ వాస్తవం అనుకుంటారు వాళ్ళు. కానీ we have created an imagination. ఒక 20 అడుగుల ఎత్తులో ఉండే ఒక సింహం తలకాయకి ఒక పెద్ద కాళ్ళు పెట్టి వాళ్ళు గూడెంలో అక్కడ పెట్టారు. సో అవతల జాతులు యుద్ధానికి వచ్చేవాళ్ళు చూసి ఏమంటారు? వీళ్ళ దగ్గర 20 అడుగులు ఎత్తుండే సింహాన్ని వీళ్ళు పెంపుడు జంతువుగా చేసేసుకున్నారు, వీళ్ళతో మనం యుద్ధం చేయలేం. సో అదే ఇమాజినేషన్, అదే ప్యూజోతో మీరు అశోక చక్రవర్తి ధర్మచక్రానికి సంబంధించినది ఉంది కదా, ఈ రహస్యం తెలిసిన వాడు సామ్రాట్ అశోక. సామ్రాట్ అశోక్ అని తలుచుకుంటే ఒళ్ళు పులకరిస్తుంది, గగురు పొడుస్తుంది. ఆయనను ఎవరు ఎందుకు జయించలేకపోయారో ఆయనకి ఈ రహస్యం తెలుసు. హోమోసేపియన్స్ తమ ఇమాజినేషన్తో, ఇమాజినేషన్ అంటే వాస్తవంలో ఎక్కడా లేనిది, వాస్తవంలో ఎక్కడా లేనిది, వాస్తవంలో ఎక్కడా లేని దాన్ని సృష్టించేవాడి చేతిలో వాస్తవానికి గురైన వాడు ఓడిపోతాడు. ఎందుకని? వాడి సింహం పొట్టిగా ఉంటుంది, ఈ సింహం 20 అడుగులు ఎత్తుంది. ఎక్కడ పోరాడతాం మనం? Surrender, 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 surrender. Surrender అయిన వాళ్ళకి ఏంటి శిక్ష? మరణదండన.
ఎక్స్టింక్ట్. సో ఎవరైతే imagination, the other name of imagination is myth, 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 mythology. It is a highest form of art of war, highest form of art of war. దీని ముందు జయించేవాడు ప్రపంచంలో దొరకపుట్టలేదు. So that is mythology. Mythology అంటే అమ్మలక్కలు చెప్పుకునే పొడుపు కథలు అనుకున్నారా? It is a war strategy. రామాయణాన్ని ఇంకోసారి తీసి చదవండి, గుండెలు పేలిపోతాయి. నిజంగా తలకాయ ఉంటుంది. చాగంటి కోటేశ్వర గరికపాటి యూట్యూబ్లు చూసి విని బ్రెయిన్ వాష్ చేసుకోవద్దండి. కంటెంట్ వేరే ఉంది రామాయణం. ఇప్పుడు వాళ్ళకి అన్ని తెలివితేటలు ఎలా వచ్చాయి? Creating a myth, destroying a myth అనేది ఒక ఆర్ట్. మీరు మిత్ని క్రియేట్ చేయగలరా? చేయలేరు. ఎందుకు చేయలేరు? You are infected with rationalism. You are infected with rationalism. You cannot create a myth. So మీ గతి ఏంటి? మిత్ని క్రియేట్ చేసిన వాడి చేతిలో ఓడిపోయి మనం వాడికి వేడుకోళ్ళు, అయ్యా మీరు చెప్పేది అబద్ధాలు, అబద్ధాలని వాడికి తెలియదా? Is creating myth, is creating myth. 20 అడుగులు ఎత్తుండే సింహం ఉంటుందా? ఉండదని వాడికి తెలియదా? మావాడు ఆకాశంలో ఎగిరి సముద్రాన్ని దాటి అంత దూరం వెళతాడంటే యువతల వాడు ఏం భయపడి చచ్చిపోడా? It is myth, the power of myth. వాడికి తలకాయ లేదా? అటెట్ట దాటుతాడని వీళ్ళు అనుకుంటారు, తలకాయ లేదా. Is creating a very powerful icon, constructing and deconstructing రెండూ తెలుసు వాడికి. కన్స్ట్రక్ట్ చేయడం ఎలా, డీకన్స్ట్రక్ట్ చేయడం ఎలా.
అన్న.
సో వాళ్ళు
వరంగల్
ఏ విధంగా మిత్ని క్రియేట్ చేశారు, మైథాలజీకి సంబంధించి the highest form of art of war అనేది మీకు అర్థమైంది.
నేను మళ్ళీ మాట్లాడతాను. సరే సరే.
ఓకే, దాంట్లో మీరు ఊహించే దాన్ని ఏమంటారు, కావ్యాలంకార శాస్త్ర వ్యాకరణ ఇత్యాదులేమీ మీరు పట్టించుకోవద్దండి. అర్థమైందా? ఒక్క బాణం వేస్తే ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది అది? జకార్తా, జమైకా అన్నీ దాటిపోయి జపాన్ని కొడుతుంది. ఒక గంభీరమైన ఫేస్ పెట్టాలి. గంభీరమైన ఫేస్ ఏదో నేను చెప్పనక్కర్లేదు. You are always everyday watching on TVs. ఆ గంభీరమైన ఫేస్తో చెప్పాలి. ఓకే, ఇప్పుడు నేను నా ఉపన్యాసాన్ని సాధ్యమైనంత షార్ట్ చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే మీరు కొట్టకుండా తప్పించుకొని దిగేయాలనేది నా ఉద్దేశం. ఓకే.